Mass T V news కి స్వాగతం. నంబుల పూలకుంట, గాండ్లపెంట మండలాల్లో ఏర్పాటు చేసిన ఇరవై మూడు వినాయకుని విగ్రహాలకు బీజేపీ రాష్ట్ర మైనార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ బాబ్జాన్ లక్ష యాభై వేల రూపాయలు వితరణ చేసినట్లు తెలిపారు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట, నంబుల పూలకుంట మండలాల్లో వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రజలందరూ సంతోషంగా జరుపుకునేందుకు రాష్ట్ర B J P minority executive member Sheikh Babjan వినాయకుని విగ్రహాలకు తన వంతు సాయంగా లక్షా యాభై వేలు అందించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా షేక్ బాబ్జాన్ మాట్లాడుతూ నంబుల పూలకుంట మండలంలో పేద ప్రజలకు ఏ కష్ట నష్టాలు వచ్చినా తన వంతుగా సాయం అందించి చొరవ చూపుతానన్నారు. మండలంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిమ్మం పరిమాణంలోని దిగువగూటి బయలు ప్రజలకు రుణపడి ఉంటానని బాబ్జాన్ తెలిపారు. ఈ గ్రామ ప్రజలకు ఏ అవసరం ఉన్నా తన వంతు సాయం అందించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తానని, అండగా ఉంటానని ప్రజలకు హామీ ఇచ్చారు. దీంతో గ్రామస్తులు బాబ్జాన్కు పూలమాలలు వేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేవీ రమణ, సిబిఆర్ చాను, సలీం పాల్గొన్నారు.
ముందుగా సలాం, నమస్తే, జై శ్రీరామ్. నేను ఎన్నో తూర్లు చెప్పింటాను, ఇంత ముందు కూడా చెప్పినానన్నా, ఎగగూటు వేలికి ఎంత చేసినా కూడా తక్కువే, దివగూటి వేలు దివగూటి వేలికి ఎంత చేసినా కూడా తక్కువే. ఎందుకంటే నాకంటూ మీకు చూసినప్పుడంతా కొంచెం జెల్సీగా ఫీల్ అవుతాను, ఈ యొక్క కుటుంబంలో నేనెందుకు లేకపోయినాను అనేది కుటుంబ సభ్యుల్లా మీరు కలుపుకొని ఎల్లప్పుడూ నాకు పిలుచుకుంటూ మీ ఆశీస్సులు, మీ ఊరు ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులు, ఆ గంగమ్మ ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ కావాలని ఎక్కువ సమయం తీసుకోనన్నా. ఎందుకంటే ఇంకా కొన్ని విగ్రహాల దగ్గరికి పోవాల్సింది ఉంది, వాన వస్తూ ఉంది. నేను ఎప్పుడు వచ్చినా కూడా నా మిత్రుడు మంచి ఊరు ఇచ్చినాడు నా జయరామన్న అని నేను చెప్తాను, ఈ పొద్దు కూడా అదే మాట చెప్తాను. ఎందుకంటే నాకంటూ మంచి కుటుంబము, మంచి ఒక ఫ్యామిలీ, మంచి ఒక ఊరు ఇచ్చినారు. నేను ఈ ఊరికి ఎప్పుడు కూడా రుణపడే ఉంటానని ఎన్ని తోలు వచ్చినా కూడా చెప్తాను. ఎందుకంటే ఎంత ఇచ్చినా కూడా తీరనిది ప్రేమ అభిమానం. ఆ ప్రేమ అభిమానము అన్ని డబ్బుతోనే కొనలేం. ఎందుకంటే మీ మంచి, మీ ఇక్కడ ఐకమత్యం చూసి ఈ గూటివేలు సంబంధించి మీకన్నా ఎక్కువ సంతోషపడేది నేనే. ఎందుకంటే మీ ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాకపోతే ఏదో అనుకున్నాము, ఏదో జరగలేదు. దానికి సంబంధించి ఆ డీజే బాక్స్ సంబంధించి ఏదైతే ఉందో రేపు సంవత్సరం మలకల పుణ్యం కావచ్చు, మన వినాయక చవితి కావచ్చు, దానివల్ల మనం ఇబ్బందులు పడినాము, తేలేకపోయినాం. కాబట్టి దానికి సంబంధించి ఏదున్నా కూడా నేనే మోసుకుంటానని ఆ పొద్దు కూడా మాట ఇచ్చినాను, ఈ పొద్దు కూడా ఇస్తున్నాను. నా వంతు సాయంగా ఇరవై ఐదు వేల రూపాయలు మీరు ఏ దానికైనా వాడుకోవచ్చన్నా. మీ ఊరికి విగ్రహానికి వాడుకుంటారా, డీజేకి వాడుకుంటారా, ఇంకోటి ఇంకోటి అనేది నాకు తెలియదు. మనస్ఫూర్తిగా నేను ఇస్తున్నానన్న ఇరవై ఐదు వేల రూపాయలు. ఇరవై ఐదు వేల రూపాయలు కూడా పెద్దలు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామన్నా.
అలా ఇంకొక విషయము, వినాయక చవితి అయిపోతానే మనకంటూ మన ఊరు దేవత గంగమ్మ గుడికి సంబంధించి ఇంత ముందు కూడా దానికి మైక్ సెట్ తీపించడం జరిగింది. అక్కడ నేను వచ్చినప్పుడు పందరు ఉండిందన్న, పందరు లేదు కాబట్టి ఆ రేకుల షెడ్డు సంబంధించి నాలుగు రేకులు పడతాయా, రెండు రేకులు పడతాయా, పది రేకులు పడతాయా, మొత్తం ఖర్చు నాతో నాదే పెట్టుకొని వెల్డింగ్ షాపులతో సహా మనుషులు పంపించి వినాయక చవితి అయిపోతానే మీరు ఆ గుడికి సంబంధించి పని జరిపించుకోండి అన్న, అది ఎంతన్నా కానీ నేనే మోసుకుంటానన్నా.
తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి వర్షం వస్తుంది, ఎవరు ఆవేశపడద్దండి. అందరికీ భోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఇది ఎందుకంటే మన ఊరు, ఏది ఉన్నా ఏది లేకున్నా ప్రతి ఒక్కటి సర్దుకొని సంతోషంగా ఉండాలని కోరుతున్నాను. దయచేసి ఎవరు కూడా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించాలని, ఎందుకంటే ఒక ఇంట్లో అన్ని కరెక్ట్గా ఉండవు.